Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్కులు విందాం. ఫిలోమోనుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణయు కలిగెను. ప్రియులరా, భక్తుడైన పౌలు గారు వారు కలిగి ఉన్న బృందాన్ని బట్టి, శిష్య బృందాన్ని బట్టి, ప్రాముఖ్యంగా ఫిలోమోనును బట్టి ఎంతగానో ఆనందిస్తున్నాడండి. ఎందుకంటే పరిశుద్ధుల హృదయాలు, అలాగే పరిశుద్ధుల యొక్క ప్రేమ, ఆ ప్రేమను బట్టి కలిగే విశేషమైన ఆనందము, ఆదరణ. ఈ రోజున చూడండి, ఒక విశ్వాసి ఆత్మీయంగా చక్కగా నిస్వార్థమైన ప్రేమ కలిగి ఉంటున్నాడంటే ఆ ప్రేమకు కారణము ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారండి. ఆయన ఒకటే మాట చెప్పాడు, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించుచున్నానో మీరు కూడా ఇతరుల ఎడల అటువంటి ప్రేమను కనపరచండి అని. కాబట్టి ఆయన ప్రేమ నిస్వార్థమైనదండి. అందుకనే విశేషమైన ఆనందమును ఆదరణని కలిగిస్తుంది క్రీస్తు ప్రేమ. ఆయన ఎంత గొప్ప శత్రువునైనా ప్రేమించగలిగిన వాడండి, ప్రేమించగలిగిన వాడు. యేసుక్రీస్తు వారి దగ్గర కలిగి ఉన్న ఆయుధం ఏదన్నా ఉందంటే అది ప్రేమేనండి. ఆయన ప్రేమకు సరిహద్దులు లేవు. అంటే ఆయన ప్రేమకు హద్దులు లేవు, సాటి లేనిది. కావున ఈ ఉదయకాలమందు అటువంటి ప్రేమను మనం కలిగి ఉండాలి. కావున ప్రతి ఒక్కరు కూడా దేవుని ప్రేమలో ఇమిడి ఉండాలి. దేవుని ప్రేమతో ఒకరు ఒకరు కూడా అంటు కట్టబడి ఉండాలి ప్రేమైన వర్లరా. ఎందుకంటే ఆ ప్రేమ బహుబలమైనది కాబట్టి. ఆ ప్రేమ ఆనందమును, ఆదరణను, ఆప్యాయతను, అనుబంధమును, ఆశీర్వాదమును కలిగిస్తుందండి. అందుకనే ప్రేమ గురించి ఒక మంచి అద్భుతమైన మాట అంటారు, మరణమంత బలమైనది దేవుని ప్రేమ అని. కావున ఇక్కడ ఫిలోమోన్ ప్రేమైన వల్ల ఈ పత్రికలో మనం చూస్తున్నాం, ఆ ప్రేమను బట్టి విశేషమైన ఆనందము కలిగింది. అంటే ఎంతో ప్రత్యేకమైన గొప్ప అయిన ఆనందము కలిగి ఉన్నది. కాబట్టి దేవుని ప్రేమ చాలా చాలా ప్రశస్తమైనది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.